పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం కాబట్టి, అంటే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ Karkataka రాశి వారికి 2025వ సంవత్సరం జనవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఏ విధంగా ఉందో తెలియజేస్తాను. 2025వ సంవత్సరం Karkataka రాశి వారికి ప్రారంభంలోనే కొద్దిగా ఒడిదుడుకులతో ప్రారంభమవుతుంది. కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే Karkataka రాశికి మీ జన్మరాశిలోనే కుజుడి యొక్క సంచారం జరుగుతున్నది. కుజస్తంభన జరుగుతున్నది. ఈ కుజస్తంభన మీ జన్మరాశికి పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. కాబట్టి ఏదైనా సమస్యలు కలిగినప్పుడు వాటిని ఆవేశంతో కాకుండా ఆలోచనతోటి, ఓర్పుతోటి పరిష్కరించుకోవాలి. ఎక్కడైతే ఆవేశం పెంచుకుంటారో, ఓర్పు తగ్గుతుందో అక్కడ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే అంటే 2-3 రకాలైనటువంటి ప్రధాన సమస్యలు ఏమిటంటే, ఒకటి మీ జన్మరాశిలో కుజస్తంభన యోగం. ఈ 2025వ సంవత్సరం ప్రారంభం కొద్దిగా ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడితో ప్రారంభమవుతుంది. అష్టమ స్థానంలో శుక్ర శనిగ్రహాల యొక్క సంచారం, అష్టమ శని జరుగుతూ ఉంది. దాంతోపాటు సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని కలిగించేటటువంటి, మానసిక ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కలిగించేటటువంటి శుభగ్రహమైనటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఆర్థికపరమైనటువంటి విషయాలలో కానీ, వ్యాపారపరమైనటువంటి విషయాలలో కానీ కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఆశించినంత గొప్ప లాభాన్ని పొందలేకపోతూ ఉంటారు. అలానే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా Karkataka రాశి వారు జనవరి మాసంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ జన్మరాశికి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి రవి మీ రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము. ధనస్థానాధిపతి, వాక్స్థానాధిపతి అయినటువంటి రవి 6వ స్థానంలో సంచరించేటప్పుడు మీరు ఎంత గొప్పగా మీ యొక్క పెర్ఫార్మెన్స్ చూపిస్తున్నప్పటికీ దానికి తగ్గ రికగ్నైజేషన్ ఉండదు. ఏమిటి నాకు మాత్రమే ఇలా జరుగుతుందనేటటువంటి ఒక రకమైనటువంటి ప్రతికూల ఆలోచనలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అలానే మాట్లాడేటటువంటి మాట కూడా అత్యంత జాగ్రత్తగా, శుతిమెత్తగా, సున్నితంగా, ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉండాలి.
మనలో అంతర్గతంగా ఉండేటటువంటి అహంకారాన్ని కనుక చూపించినట్లయితే తద్వారా సమస్యల యొక్క తీవ్రత Karkataka రాశి వారికి ఎక్కువగా పెరుగుతుంది Karkataka రాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలానే తృతీయ స్థానాధిపతి మరియు వ్యయాధిపతి అయినటువంటి బుధుడు కూడా ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే వాటి నుంచి తీవ్రమైనటువంటి బాధలు అనేటటువంటివి తగ్గుతూ ఉంటాయి. ముఖ్యంగా నూతన వ్యాపార ప్రారంభం చేయాలనుకునేటటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం కాదు. చాలామందికి ఏదైనా సరే అంటే సైడ్ బిజినెస్గా ఇంకో ఏదైనా వ్యాపారం చేద్దామనుకునేటటువంటి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి అనుకూలమైన గ్రహస్థితి కాదు. రావలసిన ధనం ఏదైతే ఉంటుందో అది సకాలంలో చేతికి అందక కొద్దిగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా కనుక ఉండకపోయినట్లయితే Karkataka రాశి వారికి కొద్దిగా మానసికంగా ఆందోళన కలుగుతూ ఉంటుంది ఆర్థిక పరంగా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు, కాబట్టి సంక్రాంతి వస్తున్నది, మనకు 13, 14, 15 తేదీల్లో సంక్రాంతి ఉంది. సంక్రాంతికి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వేరే ఊళ్ళకు వెళ్తూ ఉంటారు. కాబట్టి డ్రైవ్ చేసేటటువంటి విషయంలో కూడా జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా వెళ్తున్నప్పటికీ అవతలి వారి వైపు నుంచి అయినా సరే సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా డ్రైవ్ చేయడం అనేటటువంటిది Karkataka రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఏమండి, నూతన సంవత్సరం ప్రారంభమంతా సమస్యలతో ప్రారంభమవుతుందా, అసలు ఏమి పాజిటివ్స్ లేవా అని మీరు అనుకోవచ్చు. కొద్దిగా పాజిటివ్స్ ఉన్నాయి, కానీ నేను అంటే నా ఉద్దేశం మిమ్మల్ని వ్యతిరేకత చెప్పి మిమ్మల్ని బాధించాలని కాదు. అంటే కొత్త సంవత్సరంలో ఇబ్బందులు పడకుండా ఉండాలంటే జాగ్రత్తలు అవసరం. కాబట్టి ఆ జాగ్రత్తలు తెలియజేస్తున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు లేవనుకోండి, జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ అనుకూలంగా ఉంటే ఇప్పుడు చెప్పినటువంటి గోచార ఫలితాలు మీకు దాదాపుగా తక్కువగా వర్తిస్తాయి. ఆ వ్యక్తిగత జాతకంలో కూడా దోషం ఉంటే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వర్తిస్తాయి. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. మరి లాభాలు ఏమున్నాయంటే ప్రధానంగా మీ రాశికి లాభస్థానంలో గురుడి యొక్క సంచారం, 11వ స్థానంలో సంచరించేటటువంటి గురుడు విశేషమైనటువంటి లాభాన్ని కలిగిస్తాడు. పాత మిత్రుల నుంచి విందు వినోద ఆది కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆకస్మికంగా ఏదైనా సమస్యలు కలిగినప్పటికీ వాటికి మీరు పరిష్కారం ఆలోచించే లోపే దైవ బలం ఇక్కడ Karkataka రాశి వారిని కాపాడుతుంది. దైవం మానుష రూపేణ అనేటటువంటి విధంగా ఇక్కడ మీకు Karkataka రాశి వారిని కాపాడుతుంది. మరొకటి ఏమిటంటే గృహ నిర్మాణాది కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో నిలిచిపోయినటువంటి కార్యక్రమాలను మరలా ప్రారంభించడం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి అని చెప్పాలి. అలానే దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు ఆ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలలో కూడా కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఏ విధంగా ఉంటుందంటే, 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ ఉదయం 10:46 వరకు విశేషమైనటువంటి అనుకూలత, విశేషమైనటువంటి యోగం. ముఖ్యంగా చెప్పాలంటే బంధుమిత్రుల యొక్క కలయికతో చాలా గొప్ప గొప్ప ఆనందాలు పొందుతారు. కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఆస్వాదిస్తారు అని చెప్పాలి. 3వ తేదీ ఉదయం 10:46 నుంచి 5వ తేదీ మధ్యాహ్నం 2:35 వరకు అత్యంత కఠినమైనటువంటి కాలం. ముఖ్యంగా చెప్పాలంటే 3, 4, 5 తేదీల్లో అత్యంత కఠినమైనటువంటి కాలం. అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, అనేక రకాలుగా ఏదో ఒక సమస్య, అంటే మన ప్రమేయం లేకుండానే సమస్యలు మన దగ్గరికి రావటం లేదా నష్టపోవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించండి. 5వ తేదీ మధ్యాహ్నం 2:35 నుంచి ఇక 11వ తేదీ రాత్రి 11:56 వరకు ఉండేటటువంటి సమయంలో దాదాపుగా Karkataka రాశి వారు శుభ ఫలితాలే పొందుతారు. ఎందుకంటే 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు వ్యాపారపరమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. ప్రయాణాలలో గొప్ప ఆనందాన్ని పొందుతూ ఉంటారు. కోల్పోయినటువంటి వస్తువులను కానీ, కోల్పోయినటువంటి వ్యక్తులను కానీ మరలా దగ్గరవ్వడం జరుగుతూ ఉంటుంది. 7వ తేదీ ఉదయం, 7వ తేదీ సాయంత్రం 5:50 నుంచి 9వ తేదీ రాత్రి 8:46 వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కీలకమైన మార్పులు సంభవించడం కానీ, శుభవార్తలు వినటం కానీ జరుగుతూ ఉంటుంది. 9వ తేదీ రాత్రి 8:46 నుంచి 11వ తేదీ రాత్రి 11:56 వరకు అసలు ఈ సమయంలో మీరు ఏదైనా పని కనుక ప్రారంభించినట్లయితే దిగ్విజయంగా, అప్రతిహతంగా ముందుకు వెళ్ళగలుగుతారు. 11వ తేదీ రాత్రి 11:56 నుంచి ఇక 15వ తేదీ రాత్రి వరకు ఉండే సమయమంతా కూడా అంత గొప్ప అనుకూలత కలిగించదు, కొద్దిగా ప్రతికూలతలు కలిగిస్తుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఇవి Karkataka రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.